హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను సుమ.
అండి అందరికీ.
ఈరోజు అయితే కోకోపీట్ బ్లాక్ తెచ్చుకొని మనం ఎట్లా దాన్ని వాడాలనే విషయం గురించి నేనైతే ఈ వీడియోలో చెప్తున్నానండి.
కోకోపీటు మనం వాటర్లో వేసుకుందాం.
చాలామందికి తెలియదు కదా, మామూలుగా కోకో కోకోపీట్ మనకు బయట కుల్లాగా దొరుకుతుందన్నమాట.
ఫైవ్ లీటర్స్కి ఫైవ్ లీటర్
అది వెట్టు ఉంటుంది, పచ్చిగా ఉంటుంది. ఇదైతే మనకి యూజ్ఫుల్ ఎక్కువ అన్నమాట.
వాటర్లో వన్ కేజీ వేసుకోవాలంట.
ఎందుకంటే ఇది మొత్తము డ్రై కోకోపీట్ ఒక బ్లాక్ లాగా దొరుకుతుంది అనమాట. దాన్ని మనము ఎట్లా వాడుకుందాం అనేది చూద్దాము, ఓకేనా?
అంటే జ్యాదా.
ఇది వన్ కేజీ అండి. వన్ కేజీ కోకోపీట్ బ్లాక్కి ఫైవ్ లీటర్స్ వాటర్ వేసి మనము యాడ్ చేసి పెట్టాలి దాంట్లో.
ఇది మనం సాయంత్రానికి మేబీ ఇది మొత్తం అబ్జర్వ్ చేసుకొని
అది మొత్తం అబ్జర్వ్ చేసుకొని ఫైవ్ కేజెస్ దాకా ఎక్కువ అయిపోతుంది అనమాట. ఎక్కువ ఉబ్బిపోయి ఎక్కువ అయిపోతుంది. దాన్ని మనము మట్టిలో యాడ్ చేసుకొని థర్టీ థర్టీ పర్సెంట్ లెక్క cocopeat thirty percent, soil thirty percent, vermi compost ఇట్లా వేసుకొని మనము మొక్కలు నాటుకోవచ్చు.
ఎక్కువైపోతుంది. చూద్దాం, కొద్దిసేపు అయితే చూద్దాం. కొంచెం లూజ్ అయినా పర్లేదు, వాటర్ మనం పిండి తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
దీనివల్ల యూజెస్ అంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్ వస్తే మనకు రోజు వాటరింగ్ చేయడం కుదరదు ఒక్కోసారి.
వచ్చేస్తుంది, ఇది లావైపోతుంది
అట్లాంటప్పుడు ఏమవుతుందంటే దానికి ప్లస్ ఇంకా రూట్స్ బాగా పోతాయి మంచిగా లోపలికి, ఫ్రీగా రూటింగ్ అనేది ఉంటుంది మొక్కకి.
చూసారా?
మొలకలు వేసుకున్నప్పుడు మళ్ళీ విత్తనాలు అవి పెట్టుకున్నప్పుడు కోకోపీట్లో పెట్టుకుంటే అవి తొందరగా గ్రోత్ వస్తాయి అన్నమాట.
ఇది ఒట్టిగా అయితే వాటర్ వేయకుండా అయితే అసలు చాలా గట్టిగా ఉందండి ఇది.
మెయిన్ ఏంటంటే ఈ సమ్మర్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు తొందరగా డ్రై అయిపోతుంటుంది అన్నమాట తొట్లల్లో ఉన్న మొక్కలు.
ఎందుకంటే మనం ఇండోర్ ప్లాంట్స్ తెచ్చుకున్నాం కదా, ప్లాంట్స్కి ఇప్పుడు కోకోపీట్ అవసరం నాకు.
అట్లా డ్రై కాకుండా ఈ కోకోపీట్ ఏం చేస్తుందంటే మొక్కకు మొత్తము వెట్టు లోపటంతా మంచిగా తడి ఉంచుతుంది అన్నమాట మనకు.
చాలా ఉబ్బుతుంది అండి ఇది, మొత్తం ఉబ్బి లావ్ అయిపోతుంది, వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఏం ఇంకా వాటర్ తీసుకోలేదు,
అందుకని కోకోపీట్ని నేను ఇప్పుడు తెచ్చుకున్న నాలుగు ఐదు బాక్సులు తీసుకొచ్చుకున్నా నేను బ్లాక్స్ మెట్రోలో.
ఇట్లా వదిలేద్దాం. సాయంత్రం చూస్తాను నేను, ఇప్పుడు షాప్కి వెళ్తున్నా కాబట్టి.
అవి తెచ్చుకొని నేను ఇట్లా ఇప్పుడు నెక్స్ట్ పెట్టబోయే మొక్కలకి ఇది యాడ్ చేద్దామని తీసుకొచ్చుకున్నా నేను.
ఓకే,
ఇప్పుడైతే మార్నింగ్ టైము బకెట్లో ఫైవ్ లీటర్స్ వాటర్ వేసి ఈ వన్ కేజీ బ్లాక్ దాంట్లో వేసి వెళ్తాను నేను షాప్కి.
అది కంప్లీట్గా వాటర్ తీసుకొని ఎంత అవుతుందో నేను ఈవినింగ్ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? యూజ్ అవుతుందేమో ఎవరికైనా, చిన్న యూజ్ అవుతుంది.
తర్వాత నేను వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగు ఆ మొక్కలు పెట్టుకుందామని అయితే ఇట్లా వేసిన. ఇప్పుడు ఈవినింగ్ వచ్చిన అండి నేను, మార్నింగ్ పెట్టేసి చూస్తున్నారు కదా, ఇట్లా అయిపోయింది చూడండి.
చూస్తున్నారా, మార్నింగ్ మనము కోకోపీట్ వాటర్ పెట్టినప్పుడు అయిపోతుంది కదా, ఇప్పుడు ఇలా అయిపోయింది.
అది మొత్తము పొడిలాగా అయిపోయింది.
అంటే నేను వాగ్దాని వాటర్ పోసి వెళ్ళిపోయిన షాప్కి.
మనం ఇంకా డైరెక్ట్ దాన్ని మనము మట్టిలో మొక్కలు మొక్కలు పెట్టుకునేటప్పుడు థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ లెక్కగా
టైం టూ థర్టీ అవుతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఒక్క బిట్ ఒక వన్ కేజీ ఇది కదా,
కలుపుకొని పెట్టుకోవచ్చు. దీనివల్ల ఇంకొకటి ఏంటంటే బెనిఫిట్ మనకు వెయిట్లెస్ అండి, అంటే వెయిట్ చాలా తక్కువ ఉంటుంది అన్నమాట.
వన్ కేజీ కోకోపీట్
బిల్డింగ్ పైన కదా, మట్టి తక్కువ పడుతుంది కోకోపీట్ కలపడం వల్ల.
ఇట్లా ఇంత అయింది మనకు. ఎన్ని చెట్లకు వస్తుంది ఇంత మట్టి కలిపితే మనకు మస్తు సేవ్ అవుతుంది.
కుండీల వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. పిల్లలు కూడా ఈజీగా ఎత్తగలుగుతారు కోకోపీట్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల. వాటరింగ్ అనేది ఎక్కువ అవసరం ఉండదు.
ఇంతే అండి. కోకోపీట్ తెచ్చుకుంటే మనం అట్లా బ్రిక్ లాగా తెచ్చుకున్నాం అనుకోండి, మనకు ఎక్కువ సేవ్ అవుతుంది.
మామూలుగా ఈ చలికాలంలో అయితే ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చినా సరిపోతుంది. ఇంకా సమ్మర్లో అంటే డే బై డే ఇచ్చినా సరిపోతుంది.
ఇంకా ఆ తొట్లు లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట.
కోకోపీట్ కలపడం వల్ల ఇన్ని యూజెస్ ఉంటాయి అన్నమాట మనకు.
లైట్ వెయిట్ ప్లస్ మెయిన్ మాయిశ్చరైజింగ్ ఉండని, అంటే తర్వాత అది మనం రెండు మూడు రోజులు వాటర్ వేయకుండా ఈ కోకోపీట్ కలపడం వల్ల
మెయిన్ అంటే లైట్ వెయిట్ కోసం కోకోపీట్ వాడతామండి మనము. చూస్తున్నారు కదా ఎంత అయింది అది, బకెట్లో ఫైవ్ కేజీస్కి ఎక్కువనే అయింది. అసలు వాటర్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసిన కొన్ని నేను ఇంకా.
ఈ కోకోపీట్ కలపడం వల్ల మనకి ఏంటంటే వాటర్ ఇవ్వడం అవసరం ఉండదు.
అది ఉబ్బిపోయింది, బాగా ఉబ్బిపోయి మనకి ఎక్కువ అవుతుంది.
కానీ కోకోపీట్ తీసుకోవాలి.
ఈ బ్లాకులు తెచ్చుకోవడం వల్ల యూజ్ ఇదేనండి.
రూటింగ్ మంచిగా ఫ్రీగా పోతుంది అనమాట కోకోపీట్ వేయడం వల్ల.
మామూలుగా మనకు నర్సరీల దగ్గర ఈ కోకోపీట్ ఇట్లా అమ్ముతారు కదా, అది ఇంత ఎక్కువ కాదనమాట మనకు.
అది కూడా తెలుసుకోవాలి మనం. ఇప్పుడు మొలకలు వేసుకోవాలనుకున్నాం అనుకోండి విత్తనాలు, డైరెక్ట్ కోకోపీట్లో వేసుకుంటే తొందరగా రూట్స్ వస్తాయి, తొందరగా మొలకలు వస్తాయి.
ఇది ఇది ఈ కోకోపీట్ తెచ్చుకోవడం వల్ల యూజ్ అయితే చాలా ఎక్కువ ఉంది. నేను చాలాసార్లు తెచ్చుకున్నా ముందు, అప్పుడు వీడియో చేయలేదు. కాకపోతే ఇది చూస్తే చాలామందికి యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో చేస్తున్నా.
దాన్ని డైరెక్ట్ తీసుకొని మనం బకెట్లల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదన్నమాట కోకోపీట్ యూజెస్, కోకోపీట్ వాటర్, ఓకేనా?
హండ్రెడ్ మేబీ ఎంతనో ఉంది కాస్ట్ కూడా, బాక్స్ పైన ఉంది, బ్లాక్ పైన.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
కానీ తక్కువకే వస్తుంది మనకి ఇంకా దానికన్నా.
Thank you for watching.
కానీ యూజ్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి మనం చెట్లు పెట్టుకునేటోళ్ళకు.
ఇది చూడండి, నేను మార్నింగ్ ఇదే కదా, ఇదే బ్రిక్ వాటర్ వేసిన నేను.
ఇది చూడండి కాస్ట్ ఎంత ఉందో,
ఫైవ్ లీటర్స్ అని రాసి ఉంది దీనిపైన, కానీ నేనైతే టెన్ లీటర్స్ వరకు తీసుకున్న వాటరు, ఎక్కువనే తీసుకోవచ్చు మనకి.
హండ్రెడ్ రూపీస్ ఉంది కదా. So eighty eighty five eighty రూపీస్కి వచ్చి ఉంటుంది నాకు అంతే ఇది.
ఇది థర్టీ ఇది హండ్రెడ్ రూపీస్ ఉందండి వన్ కేజీ బ్రిక్. ఒకసారి చూడండి ఇది ఎట్లా ఉంది.
ఈ బ్లాక్ చూస్తున్నారు కదా, ఈ బ్లాక్ నేను పొద్దున్న బకెట్లో వేసిపోయినా.
ఇది ఉంది పొద్దున మీరు చూసారు కదా, వాటర్ వేసేసిన బకెట్ ఒక చేతిలోకి అయిపోయింది, ఒక చేతిలో బకెట్ ఇంత వచ్చింది అనమాట.
అంత చిన్న బ్లాకు బకెట్ పెద్ద సగం అయిందండి, పెద్ద సగం అయింది మన బకెట్లో వాటర్లో. అంత అబ్జర్వ్ చేసుకొని అంత ఎక్కువ అయిపోయింది.
వచ్చేసి
యూజెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. మెయిన్ అంటే లైట్ వెయిట్, వాటరింగ్ చేయడము తక్కువ అవసరం ఉంటుంది.
ట్వంటీ ఫైవ్ లీటర్స్ బకెట్లో మనకు
మనం లేకున్నా కోకోపీట్ వేసి పోతే బెస్ట్ అనమాట. నేనైతే మొలకలు ఏమన్నా విత్తనాలు వేసుకుంటే డైరెక్ట్ వాటర్ గ్లాసులలో కోకోపీట్ వేసి దాంట్లో విత్తనాలు వేస్తా, తొందరగా రూట్స్ వస్తాయి, తొందరగా గ్రోత్ వస్తుంది అనమాట.
ట్వంటీ ఫైవ్ వరకు వచ్చింది. చూపిస్తుంది ఇంతవరకు వచ్చింది, పెద్ద సగంకి వచ్చింది వాటర్లో మార్నింగ్ ఇంత అయింది
ఇట్లా యూజ్ అవుతుంది మనకు కోకోపీట్ వల్ల. యూజెస్ ఇవి చాలా ఉంటాయి. Please subscribe my channel. Thank you for watching.
ఓకేనా?
Bye.